అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం rudraksha ఎలా పుట్టింది, శివుడికి దీనికి సంబంధం ఏమిటి, రుద్రాక్షల రకాలు, ఇరవై ఆరు రకాల రుద్రాక్షలు మరియు వాటి ప్రయోజనాల గురించి చెప్పుకుందాం. మా ఛానల్ని మొదటిసారి కనుక మీరు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హిందువులు రుద్రాక్షలను సాక్షాత్తు పరమశివుడి స్వరూపంగా భావిస్తారు. రుద్రుడు అంటే శివుడు అక్షుల నుండి జాలువారిన నీటి బిందువులు భూమిపైకి చేరి మొక్కలుగా మొలిచి వృక్షాలుగా మారినవని అంటారు. అలాంటి వృక్షాలకు కాసిన కాయలను రుద్రాక్షలంటారు. rudraksha ధరించడం వల్ల సుఖశాంతులతో ఉంటారని నమ్మకం. పూర్వం త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి అంతమొందించేందుకు పరమేశ్వరుడు అఘోరాస్త్రాన్ని సృష్టిస్తాడు. ఈ అస్త్రం కోసం శివుడు దాదాపు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ సమయంలో శివుడి మూడు నేత్రాల నుంచి కన్నీటి చుక్కలు రాలి rudraksha వృక్షాలుగా ఆవిర్భవించాయి. ఆ సమయంలో శివుడి కళ్ళ నుండి రాలిన ఆనంద బాష్పాలు భూమిపై పడి రుద్రాక్షలుగా ఉద్భవించాయని పురాణ గాథ. రుద్రుని అక్షుల నుండి పుట్టాయి గనుక ఇవి రుద్రాక్షలనే పేరుతో చలామణి అవుతున్నదని పురాణ కథనం. ఈ rudraksha వృక్షాలు నేపాల్లో పంచక్రోశి అనే క్షేత్రంలో, జలేశ్వర్ మహాదేవుని పుణ్యక్షేత్రంలోను, భారతదేశమందు డార్జిలింగ్, కొంకంటి, మైసూరు, కేరళ రాష్ట్రాల్లో, ఇండోనేషియా, జావా ద్వీపాల్లోనూ కూడా ఉన్నాయి. ఈ వృక్షాలు మామిడి చెట్లను పోలి ఉండి ఎక్కువ చోటు ఆక్రమించుకుంటాయి. శరదృతువులో ఈ చెట్లకు జామ పండ్ల వంటి చిన్న చిన్న పండ్లు కాస్తాయి. వాటిపైన బెరడు గట్టిగా మందంగా ఉంటుంది. ఈ పళ్ళను కొందరు తింటారు. ఈ పళ్ళు పరమేశ్వరుని శరీర ఛాయను కలిగి ఉంటాయి. లోపల గింజలు రేగుపండు ఆకారంలో ఉంటాయి. గింజలకు కొన్ని చారలు, ముళ్ళు ఉంటాయి. వాటిని ముఖాలు అంటారు. సాధారణంగా రుద్రాక్షలకు ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు ముళ్ళు అనగా ముఖాలుంటాయి. పెద్ద ఉసిరికాయంత ఉండే rudraksha శ్రేష్టమైనది. రేగుపండు ఆకారంలో ఉండే rudraksha మధ్యమం. శనగ గింజంత ఉండేది నిమ్న స్థాయికి చెందింది అంటారు. పెద్ద ఉసిరిక ఆకారంలో ఉండే rudraksha సమస్త అరిష్టాలను తొలగిస్తుంది. రేగుపండు ఆకారంలో ఉండే rudraksha ప్రపంచంలో సుఖ సౌఖ్యాలను చేకూరుస్తుంది. శనగ గింజ ఆకారంలో ఉండే రుద్రాక్షమాల కోరికలను సఫలం చేస్తుంది. దారంతో గుచ్చటానికి వీలుగా రుద్రాక్షకు రంధ్రం దానంతట అదే ఏర్పడి ఉంటే అది ఉత్తమమైనది. మార్కెట్లో నకిలీ రుద్రాక్షలను కూడా అమ్ముతున్నారు. అడవి రేగు లేక పెద్ద రేగు పండు గింజల్ని రుద్రాక్షలుగా చలామణి చేస్తున్నారు కొందరు.
మంచి rudrakshaను పాలలో కానీ నీళ్ళల్లో కానీ వేస్తే మునిగిపోకుండా పైకి తేలుతుంది. రాగి తీగలతో మాలగా చేస్తే మంచి రుద్రాక్షలు వాటంతటవే కదులుతాయి. ఇక రుద్రాక్షల ముఖాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏకముఖి rudraksha, ఇది పరమశివునికి ప్రీతికరమైనది. ఇది దొరకడం చాలా కష్టం. ఇది దొరికిన ఎడల నియమబద్ధంగా ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీన్ని ధరిస్తే ఏ విధంగానూ లోటు ఉండదు, డబ్బుకు కొరత ఉండదు, మానసిక శాంతి కలుగుతుంది. ఏకముఖి rudraksha అత్యంత అరుదైన రుద్రాక్షలలో ఒకటి మరియు దీనిని శివుడు పాలిస్తాడు. rudraksha ధరించడం వల్ల మోక్షం లభిస్తుంది. అన్ని రకాల రుద్రాక్షలలో ఇది మొదటి rudraksha. సింహ, కర్కాటక మరియు మేషరాశుల వారికి ఇది ఉత్తమమైన rudraksha. ఇక రెండవది ద్విముఖి rudraksha. ద్విముఖి rudraksha అనేది కండరాల మరియు స్త్రీ శక్తి కలయిక. ఎందుకంటే ఇది శివుడు మరియు శక్తిని సూచిస్తుంది. రెండు ముఖాలతో కూడిన ఈ రకాల రుద్రాక్షలను ద్విముఖి రుద్రాక్షలు అంటారు. రెండు ముఖాలు గల rudraksha దేవతా స్వరూపము. సోమవారం నాడు ఓం నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీన్ని ధరించాలి. మానసిక శాంతికి, చిత్త ఏకాగ్రతకు ఈ ద్విముఖి rudraksha మాల ధరిస్తే ఎంతో ప్రయోజనం ఉంటుంది. త్రిముఖి rudraksha, మూడు ముఖాలు గల rudraksha సాక్షాత్తు అగ్నిస్వరూపము. ఓం క్లీం నమః అనే మంత్రాన్ని జపించి సోమవారం దీన్ని ధరించాలి. దీన్ని ధరించడం వల్ల విద్యావ్యాప్తి కలుగుతుంది, శత్రుబాధలు తొలగిపోతాయి. పాలలో దీన్ని అరుగదీసి ఆ పాలు తాగితే కంటి జబ్బులు తగ్గుతాయి. ఈ rudraksha యొక్క మూడు ముఖాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నం. ఈ rudraksha ఆలోచనలకు స్పష్టత తీసుకొని రావడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది గత చెడు కర్మలను లేదా పనులను నాశనం చేస్తుంది మరియు మనలోని ప్రతికూలత మరియు చెడుతనాన్ని తొలగిస్తుంది. ఈ ఈ రకమైన రుద్రాక్షలు అధ్యయనంలో ఏకాగ్రతను పెంచుతాయి మరియు విద్యార్థులకు మరింత శుభప్రదమైనవిగా ప్రసిద్ధి చెందాయి. నాలుగు ముఖాలు కలిగిన rudrakshaను చతుర్ముఖి rudraksha అంటారు. ఈ నాలుగు ముఖాలు గల rudraksha బ్రహ్మస్వరూపము. సోమవారం నాడు ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి దీన్ని ధరించాలి. దీనిని ధరించిన వారు వేదశాస్త్ర ప్రావీణులు, ప్రజారంజకులు అవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రుద్రాక్షమాల మెడలో ధరించడం వల్ల కళ్ళల్లో తేజస్సు, కంఠంలో మాధుర్యం, వశీకరణ శక్తి పెరుగుతుంది. ఈ రకమైన రుద్రాక్షలు పునరావృతమయ్యే ఆరోగ్య వ్యాధుల నుండి మిమ్మల్ని రక్షిస్తాయి మరియు మానసిక సమతుల్యతకు ఉపయోగపడతాయి.
ఐదు ముఖాలు కలిగిన రుద్రాక్షను పంచముఖి rudraksha అంటారు. పంచముఖి rudraksha అందరికీ అత్యంత ప్రాధాన్యత కలిగిన మరియు ఉత్తమమైన rudraksha. ఇది అన్ని ప్రయోజనాలను ఇస్తుంది మరియు జీవితంలో మరింత శాంతిని తెస్తుంది. ఇది rudraksha యొక్క ప్రాథమిక మరియు మాస్టర్. ఇది మీకు అన్ని ప్రయోజనాలను అందించడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. దీన్ని ధరించడం వల్ల మంచి ఆరోగ్యం మరియు భావోద్వేగాల సమతుల్యత పెంపొందుతుంది. తీవ్రంగా పనిచేయటంలో ఆసక్తిని పెంచుతుంది. ఈ rudraksha వ్యక్తి యొక్క అడ్డంకులు మరియు ఒత్తిడిని గ్రహిస్తుంది. ఈ రకమైన రుద్రాక్షలను ఎవరైనా ధరించవచ్చు. ఈ రుద్రాక్షలను కూడా సోమవారం నాడు ప్రాతకాలంలో ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి ధరించాలి. ఇది చాలా శక్తివంతమైనదంటారు. దీన్ని ధరించటం వల్ల పాములు, తేళ్లు మొదలైన విష జంతువుల భయం ఉండదు. శత్రుబాధ తగ్గి సుఖశాంతి లభిస్తుంది. ఆరు ముఖాలు కలిగిన రుద్రాక్షను షణ్ముఖి rudraksha అంటారు. ఆరు ముఖాలు గల ఈ rudraksha కార్తికేయునికి ప్రతీక. ఓం హ్రీం హుం నమః అనే మంత్రాన్ని జపించి ధరించాలి. షణ్ముఖి rudraksha సంకల్ప శక్తిని పెంచడానికి మరియు దూకుడు మరియు ఆందోళనను తగ్గించడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. షణ్ముఖి rudraksha పాలక దేవుడు కార్తికేయుడు. ఈ రకమైన rudraksha ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పేరు మరియు కీర్తిలతో విజయాన్ని ఇస్తుంది. గొంతు మరియు ముఖ ఇన్ఫెక్షన్లతో సహా అన్ని రకాల ఆరోగ్య వ్యాధులను నయం చేస్తుంది. షణ్ముఖి rudraksha ధరించటం వల్ల హిస్టీరియా, మూర్ఛ, స్త్రీలకు సంబంధించిన జబ్బులు తగ్గిపోతాయి. ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్షను సప్తముఖి rudraksha అంటారు. ఏడు ముఖాలు కలిగిన ఈ rudraksha మన్మధుడికి ప్రతీక. ఓం హుం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించిన దరిద్ర బాధలు ఉండవు. అకాల మృత్యువు సంభవించదు. ఆయుధాల వల్ల హాని కలుగదు. ఈ రుద్రాక్షను ధరించటం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడడమే కాకుండా అదృష్టాన్ని కూడా ఆకర్షిస్తుంది. అష్టముఖి rudraksha. ఎనిమిది ముఖాలు కలిగిన రుద్రాక్షను అష్టముఖి rudraksha అంటారు. ఎనిమిది ముఖాలు కలిగిన ఈ rudraksha అష్టమూర్తి భైరవ స్వరూపము. ఓం హుం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించాలి. వ్యాపారం చేసేవారికి ఇది ఎంతో ప్రయోజనకరమైనది. నవముఖి rudraksha. తొమ్మిది ముఖాలు గల ఈ రుద్రాక్షకు అధిష్టాన దేవత నవరూపాలు ధరించు మహేశ్వరి దుర్గాదేవి. ఓం హ్రీం హుం నమః అనే మంత్రము జపించి దీన్ని ధరించాలి. గుండె జబ్బు ఉన్నవారు దీన్ని ధరిస్తే మంచిది. నవముఖి rudraksha ధరించటం కోపాన్ని నియంత్రిస్తుంది, విషపూరితం మరియు అపరాధ భావాన్ని తొలగిస్తుంది.
దశముఖి rudraksha. పది ముఖాలు కలిగిన ఈ rudraksha సాక్షాత్తు విష్ణు స్వరూపము. ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించాలి. ఇది కోరికలను నెరవేరుస్తుంది. సామాన్యంగా ఈ దశముఖి rudraksha అనేది దొరకదు. ఏకాదశముఖి rudraksha. పదకొండు ముఖాలు కలిగిన రుద్రాక్షను ఏకాదశముఖి rudraksha అంటారు. పదకొండు ముఖాలు కలిగిన ఈ rudraksha సాక్షాత్తు రుద్రునికి ప్రతిరూపము. ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించిన వారికి సర్వత్రా విజయం సిద్ధిస్తుంది. స్త్రీలకు సిరి సంపదలు లభిస్తాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. దృష్టి, జ్ఞాపక శక్తి మరియు మేధాశక్తిని మెరుగుపరుచుకోవడానికి కూడా ఈ rudraksha ధరిస్తే ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది కోపాన్ని కూడా నియంత్రిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, నిరాశను తొలగించి మంచి నిర్ణయం తీసుకునే శక్తిని మెరుగుపరుస్తుంది. ద్వాదశముఖి rudraksha. పన్నెండు ముఖాలు కలిగిన రుద్రాక్షను ద్వాదశముఖి rudraksha అంటారు. పన్నెండు ముఖాలు కలిగిన ఈ rudraksha సూర్యుడికి ప్రతీక. దీనిని శిరస్సు మీద ధరించిన సూర్యుని తేజస్సు లభించును. ఓం క్రౌం క్షాం రౌం నమః అనే మంత్రాన్ని జపించి ధరించాలి. దొంగలు, అగ్ని, దారిద్ర్యం, వ్యాధుల బాధలు తొలగిపోతాయి. పచ్చకామర్ల వ్యాధి సోకిన వారికి ఇది ప్రయోజనకారి. ఈ rudraksha ధరించటం వల్ల కీర్తి, నాయకత్వ లక్షణం, అధికారం మరియు శక్తి లభిస్తాయి. ఇది ధరించే వారి ఇంద్రియాలను నియంత్రిస్తుంది. త్రయోదశముఖి rudraksha. పదమూడు ముఖాలు కలిగిన రుద్రాక్షను త్రయోదశముఖి rudraksha అంటారు. పదమూడు ముఖాలు కలిగిన ఈ rudraksha ఇంద్రస్వరూపము. ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించాలి. దీనివల్ల శుభం కలిగి కోరికలు నెరవేరుతాయి. ఈ రుద్రాక్షను ధరించటం వల్ల జీవిత భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. వివాహ జీవితంలోకి ప్రేమను తీసుకొస్తాయి. సంపద మరియు డబ్బును ఆకర్షిస్తాయి. చతుర్దశముఖి rudraksha. పద్నాలుగు ముఖాలు గల రుద్రాక్షను చతుర్దశముఖి rudraksha అంటారు. పద్నాలుగు ముఖాలు కలిగిన ఈ rudraksha పరమశివుని స్వరూపము. ఓం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించాలి. ఇది సర్వవ్యాధి నివారిణి. ఎన్ని ముఖాలు కలిగిన రుద్రాక్షలైనా దానికి సంబంధించిన మంత్రజపం చేయకుండా ధరించరాదు. ఈ rudraksha అత్యంత శక్తివంతమైన రుద్రాక్షలలో ఒకటి. ఎందుకంటే ఇది ధరించే వారిని బలంగా మరియు నిర్భయంగా చేస్తుంది. శక్తి, బలం మరియు జ్ఞానాన్ని ఇస్తుంది. ఈ rudraksha అధిక అంతర్దృష్టి లేదా ఆధ్యాత్మికత మేల్కొల్పుకు మరియు మోక్షాన్ని పొందడానికి ఉత్తమమైనది. పదహైదు ముఖాలు కలిగిన రుద్రాక్షను పదహైదు ముఖి rudraksha అంటారు.
ఈ rudraksha హృదయ చక్రాన్ని సక్రియం చేస్తుంది మరియు సానుకూల ఆలోచనలు మరియు సానుకూల భావాలను ఆకర్షిస్తుంది. ఈ rudraksha సృజనాత్మకతను పెంపొందిస్తుంది మరియు మనస్సులో మంచి ఆలోచనల ప్రవాహాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ రుద్రాక్షను ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి ధరించాలి. పదహారు ముఖి rudraksha. ఈ రుద్రాక్షకు పదహారు ముఖాలు ఉండటం వల్ల దీనిని పదహారు ముఖి rudraksha అంటారు. ఈ రకమైన rudraksha అన్ని రకాల ప్రయోజనాలను ఇస్తుంది కాబట్టి దీనిని జై rudraksha అని కూడా పిలుస్తారు. ఓం హ్రీం హుం నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఈ రుద్రాక్షను ధరించాలి. ఈ rudraksha ధ్యాన సమయంలో మెరుగుదల మరియు ఏకాగ్రతను పెంచుతుంది. చక్రాలను సమలేఖనం చేస్తుంది. పదిహేడు ముఖి rudraksha. పదిహేడు ముఖాలు కలిగిన రుద్రాక్షను పదిహేడు ముఖి rudraksha అంటారు. ఈ రుద్రాక్షను ధరించిన వ్యక్తి ధర్మ, అర్థ, కామ, మోక్ష ప్రయోజనాలను పొందుతాడు. ఈ రుద్రాక్షను ధరించేటప్పుడు ఓం హ్రీం హుం నమః అనే మంత్రాన్ని జపిస్తూ ధరించాలి. అన్ని రకాల రుద్రాక్షలలో కంటే ఇది అత్యంత ఉత్తమమైనది, అత్యంత ఖరీదైనది కూడా. ఇది నాయకత్వ నైపుణ్యాలు, సృజనాత్మకత మరియు ఆధ్యాత్మికత శక్తిని పెంచుతుంది. మంచి జీవిత భాగస్వామిని పొందడానికి మరియు వారి వైవాహిక జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. పద్దెనిమిది ముఖి rudraksha. ఈ rudraksha శ్రేయస్సుకు ఉత్తమమైన rudraksha. ఈ rudraksha డబ్బును, శ్రేయస్సును తెస్తుంది మరియు సులభంగా విజయం సాధించడానికి ఉపయోగపడుతుంది. ఈ rudraksha ఓర్పు మరియు సహనాన్ని అందిస్తుంది. అలాగే ఈ rudraksha వ్యవస్థాపకత మరియు వ్యాపారులకు వ్యాపారాన్ని వృద్ధి తీసుకుని రావడానికి ఉపయోగపడుతుంది. ఈ రుద్రాక్షను ఓం హ్రీం శ్రీం వసుదయే స్వాహ అనే మంత్రాన్ని జపిస్తూ ధరించాలి. పంతొమ్మిది ముఖి rudraksha. పంతొమ్మిది ముఖాలు కలిగిన రుద్రాక్షను పంతొమ్మిది ముఖి rudraksha అంటారు. ఈ అరుదైన rudraksha మీ జీవితంలో ప్రతిదీ పొందడానికి మంచిది. ఇది సమృద్ధి, ప్రేమ, సంపద, అదృష్టం మరియు మరన్నింటినో ఆకర్షిస్తుంది. ఇది మీ లక్ష్యాలను సాధించకుండా మిమ్మల్ని ఆపుతున్న అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. ఇది దైవిక మరియు ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరుస్తుంది. జ్ఞానోదయం మరియు విముక్తికి కూడా ఇది చాలా సహాయపడుతుంది. ఇరవై ముఖి rudraksha. ఇరవై ముఖాలు కలిగిన ఈ rudraksha అరుదైనది. ఈ అరుదైన rudraksha మానవులతో మరియు ప్రకృతితో మిమ్మల్ని మీరు ఉత్తేజపరచుకోవటానికి మంచిది. ఈ రుద్రాక్షను ధరించటం వల్ల జ్ఞానం, అపారమైన సంపద, శక్తి కలుగుతాయి. మీ కోరికలన్నింటినీ తీర్చుకుంటారు. ఈ rudraksha సృజనాత్మకత, అదృష్టం యొక్క ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఈ rudraksha ఆర్థరైటిస్ను నయం చేస్తుంది. ఈ rudraksha యొక్క బీజమంత్రమైన రుద్రరూపాయ కల్పంతే నమస్తుభ్యం త్రిమూర్తయే ఈ బీజ మంత్రాన్ని జపిస్తూ ఈ రుద్రాక్షను ధరించాలి. ఇరవై ఒకటి ముఖి rudraksha. ఇరవై ఒకటి ముఖి rudraksha అత్యంత శక్తివంతమైనది. అన్ని రకాల రుద్రాక్షలలో ఈ rudraksha చాలా ఖరీదైనది, అరుదైనది. ఈ rudraksha విశ్వాసం, శ్రేయస్సు, అదృష్టం, పేరు, కీర్తి, డబ్బు, సంపద అన్నింటినీ ఆకర్షిస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని అత్యంత శక్తివంతమైన రుద్రాక్షగా పిలుస్తారు. గౌరీ శంకర rudraksha. గౌరీ శంకర్ rudraksha అనేది సహజంగా కలిసిన రెండు రుద్రాక్షల కలయిక మరియు ప్రతి rudraksha గౌరీదేవిని మరియు శివుణ్ణి సూచిస్తుంది. ఈ rudraksha వివాహిత జంటకు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రేమ అవగాహనను పెంచుతుంది. గణేష rudraksha. ఈ rudraksha ఉపరితలం పైన తొండం ఉంటుంది మరియు ఇది గణేశుడి ముఖంలా కనిపిస్తుంది కాబట్టి దీనికి గణేష rudraksha అనే పేరు వచ్చింది. ఈ rudraksha సవాళ్లను ఎదుర్కోవడానికి ఆశీర్వాదాన్ని ఇస్తుంది. రుద్రాక్షను ఓం హుం నమః అనే బీజ మంత్రాన్ని పఠిస్తూ ధరించాలి. గర్భగౌరి rudraksha. ఈ rudraksha పార్వతీదేవిని గణేశుడితో సూచిస్తుంది. ఈ రుద్రాక్షలు తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య సంబంధాన్ని బలోపేతం చేయడానికి మంచివి. ఈ రుద్రాక్షను ఓం శ్రీ గౌరీ గణేశాయ నమః అనే బీజ మంత్రాన్ని పఠిస్తూ ధరించాలి. ఇది ధరించిన వారికి విజయం, ప్రేమ మరియు అదృష్టాన్ని అందిస్తుంది. త్రిజుటి rudraksha. త్రిజుటి రుద్రాక్షలో మూడు రుద్రాక్షలు ఉంటాయి. ఇది బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులను సూచిస్తుంది. ఈ rudraksha నాయకులకు మరియు ఉన్నత హోదా కలిగిన వారికి అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. త్రిజుటి rudraksha అన్ని రకాల రుద్రాక్షలలో అరుదైన rudraksha. ఈ రుద్రాక్షను ధరించేటప్పుడు ఓం హుం నమః అనే బీజ మంత్రాన్ని పఠిస్తూ ధరించాలి. సావర్నాగ rudraksha. ఈ సావర్నాగ రుద్రాక్షలో ఒక rudraksha పూస మరియు ఒక ముఖి పూస సహజంగా జత చేయబడి ఉంటాయి. ఇది ధరించే వారికి సామరస్యం మరియు శ్రేయస్సును ఇస్తుంది. అలాగే ఇది కుటుంబంలో సమన్వయాన్ని పెంచుతుంది, తగాదాలను తగ్గిస్తుంది. ఈ రుద్రాక్షను ధరించేటప్పుడు బీజమంత్రమైన ఓం నమః శివాయ అని జపిస్తూ ఈ రుద్రాక్షను ధరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.